తిరుమలలో శ్రీవారి సేవ అయిపోయిన తర్వాత మేము తిరుపతికి వచ్చామండి. ఇక్కడ గోవిందరాజస్వామి గుడికి వెళ్తున్నాం ప్రస్తుతము. గోవిందరాజస్వామి వెంకటేశ్వర స్వామికి అన్న. తిరుమల వెంకటేశ్వర స్వామికి భక్తులు సమర్పించిన డబ్బును పడితో కొలుస్తూ కొలుస్తూ అలసిపోయి ఆ పడినే తల కింద పెట్టుకొని గోవిందరాజస్వామి పడుకున్నాడు అనే కథ ప్రచారంలో ఉందండి. అప్పట్లో నోట్లు లేవు కదా, అన్నీ నాణ్యాలే కదా, అందుకు పడితో కొలిచారన్నమాట. చూడండి, డబ్బులు వచ్చినా కూడా ఆ డబ్బులు లెక్క పెట్టడం ఎంత కష్టమో కదా. గుడి చాలా విశాలంగా చాలా బాగుందండి. తిరుపతి పట్టణంలోనే ఇది చాలా పెద్ద గుడి. మనం ఏ గుడికి వెళ్ళినా కాస్త టైం స్పెండ్ చేసి ఆ గుడిలో ఉంటే చాలా బాగుంటుంది. కానీ మాకు ట్రైన్కు టైం అవ్వడం వలన గోవిందరాజస్వామి గుడి, ఇస్కాన్ టెంపుల్, కపిల తీర్థం, పద్మావతి అమ్మవారి గుడి, ఈ నాలుగు హడావిడి హడావిడిగా చూసి వచ్చేసాం. పద్మావతి అమ్మవారి దగ్గర కనీసం ఒక ఫోటో కానీ వీడియో కానీ తీసుకోలేకపోయాము. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు.